ఆయన మోరెక్కడ కడుతుండు?
మధ్య నుంచి తెలియదు.
ఇక్కడ ఊళ్ళో నుంచి ఊళ్ళోనేమో 24 ఫీట్లు 34 ఫీట్లు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత 20 ఫీట్లు కూడా ఉండదా? ఎవరైనా చెప్పిన వాళ్ళు కాంట్రాక్టర్ ఎన్ని రోజులైనా కాంట్రాక్ట్ చేయబట్టే.
ఆర్ఎంబి
ఆర్ఎంబి మేడం వస్తుంది, ఆర్ఎంబి మేడం వచ్చేదాకా ఆపురి. ఆమె ఇచ్చిందా పర్మిషన్? ఎవరు ఇచ్చారు?
మధ్య నుంచి ఎంత ఉందో అంత ఉంది కట్టుకోరి.
ఏడుంది ఏముంటుందన్న? ఇది మధ్యలో ఇది ఉంటుంది.
సెట్ బ్యాక్ జరగకుండా ఏ విధంగా
30 ఫీట్లు రోడ్డు మీద ఉండాలి కదా. రోడ్ నుంచి ఊర్లో 30 ఫీట్లు అంటారు, ఈడ 20 ఫీట్లు కూడా లేదు కదా. మనకే కష్టమవుతుంది ఇక మళ్ళీ.
64 ఫీట్లు ఉండాలి మొత్తం టోటల్గా.
ఊర్లో అసలు ఇస్తే పర్మిషన్ ఇక్కడ
రోడ్డు సెంటర్ నుంచి ఎన్ని ఫీట్ల
ఎన్ని ఫీట్లు ఉండాలి నీకు తెలుసు? ఎన్ని ఫీట్లకు వస్తుంది?
మనకు తెలియదు, మాకు మేము సైకిల్కి వచ్చినాం.
వాళ్ళు పోయమంటే పోతారు వాళ్ళకి.
అన్న బ్రో ఇటు
అదే అబ్బా, నీకు తెలిసిందా?
తెలిసి ఉంటుంది.
మీరు వర్కర్సే, మిమ్మల్ని మేము ఏమంటలేము.
అవును.
అందుకని ఏం చెప్తున్నాను అంటే మీ పని వేస్ట్ అవుతుంది, పని ఆపండి. కాంట్రాక్టర్ వాళ్ళు కాంట్రాక్టర్ అయితే చెప్పు, మేము ఎక్కడ ఊళ్ళోనే ఉంటాం.
ఒకసారి వాళ్ళు వచ్చినప్పుడు అడగటానికేనా మాకు అందుకని.
రోడ్డు నుంచి 64 ఫీట్లు అంటే 66 ఫీట్లు ఉండాలి. సెంటర్ నుండి 33 ఫీట్లు ఉండాలి. ఇక్కడ నుండి
33 ఫీట్లు అటు అటు
అటు 33 ఇటు 33.
33 ఫీట్లు అటు ఉండాలి.
33 ఇటు 3.
ఆయన ఇక్కడ జరుగుతున్న ఆయన సొంత జాగా అది. సొంత జాగా ఏడ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకు కూడా నామక వస్తా తోపేసి రోడ్డు మీద పెట్టిండు.
ఆడ గట్టినే చేసిండే, ఆడ డబుల్ బెడ్రూమ్ కాడ.
అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరో కాంట్రాక్టర్ వస్తే కాంట్రాక్టర్
మేము కూడా అబ్జెక్షన్ చేసినాం.
మరి రోజు పోతున్నావు, అబ్జెక్షన్ చేయట్లేదు.
చెప్పండి.
చేసిన మేము కూడా
మరి
పని ఆపు,
చేసినాం.
మళ్ళీ పని ఎందుకు నడుస్తుంది?
ఇప్పుడు మేము ఆల్రెడీ ఏమన్నామంటే ఇప్పుడు వచ్చిన బడ్జెట్
తెలుగులో ఏం పని చెప్పకు, కొట్టకు.
అది ఖాళీ, మేము డబ్బాలు అవి సర్దుతున్నాం.
వేస్ట్ అయిపోతుంది. రేపు ఇక వాళ్ళే చూసుకుంటారు.
మరి పని ఎందుకు నడుస్తుంది సీనన్న? అనవసరంగా 14 లక్షల వరకు ఇది వేస్ట్ కాదు.
అది మేము కూడా చెప్తున్నాం, ఆ డబ్బులు వేస్ట్ అయిపోతుందని కూడా చెప్తున్నాం.
మళ్ళీ డిస్మెంటల్ చేస్తే
మేము కూడా
నెక్స్ట్ ఇంకొక విషయము, ఎస్సీ కోటాలు వచ్చిందని చెప్పి
జరుపు కట్టుకుంటే, సెట్ బ్యాక్ చేసి కట్టుకుంటే ఏమవుతుంది కదా? రూల్స్ ప్రకారం కట్టని.
అదే అదే
మాట్లాడుతుండు. ఎస్సీ కోటాలు వచ్చిందని మాట్లాడితే ఎస్సీ కాడ పని ఆపు లేదు.
సరే రాని, మనం ఆపం, పని ఆపం. రూల్స్ ప్రకారం సెట్ బ్యాక్ అయితే
ఎస్సీ కోటా కింద ఆడ
మేము కూడా అదే చెప్పినాము.
అయిపోతుంది.
కాంట్రాక్టర్ ఇంటికాడ ఉన్నది ఎస్సీ కోటా కింద. ఆయన లాస్ట్ ఎండింగ్ వరకు ఒక ఇల్లు ఉండాలి. ఆయనది ఉన్నది, అక్కడి నుంచి పోసుక తగ్గ ఒకటి ఉన్నది. ఆ బిట్టు పోయని
మీరు అన్నట్టు మేమన్నాం, ఎందుకంటే వచ్చిన డబ్బులు అంతా వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు మరి జరిగి కట్టారు కదా, రేపు బోర్డు పోతే మళ్ళీ 14 లక్షలు వృధా కదా, జరిపి కట్టాలని కూడా చెప్పినాం.
ఇప్పుడు మళ్ళీ రోడ్డు వేడెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ గులగొట్టాలి అది.
వెళ్ళి వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కూడా
వేస్ట్ అయిపోతుంది.
మళ్ళీ అనవసరంగా ఎందుకు?
కొట్టాలి, వేస్ట్ అయిపోతుంది,
ఇంకొకటి తెలుసా, రోడ్డు ఫస్ట్ మోరి పోసినాక జరుగుడు ఇబ్బంది,
ఆయన నీదేనా?
ఇబ్బంది.
జరగరు. ఆయన సొంత స్వార్థం కోసము, సత్యరెడ్డి సొంత స్వార్థం కోసం ఇదంతా ఆట ఆడుతుండు, కానీ అది కరెక్ట్ కాదు.
నీదేనా సంత?